వేడి చేసుకోవడానికి, ఏదైనా టీ పెట్టుకోవడానికి, నూడిల్స్ వండుకోవడానికి అన్నీ హెల్ప్ అవుతుంది అది. అంటే అది డ్యూ డేట్ ముందన్నా డెలివరీ అవ్వచ్చు, ఆఫ్టర్ అన్న అవ్వచ్చు, చెప్పలేం కదా. మగవాళ్ళు పెట్టాలి దేవుడి కష్టం, లేడీస్ కాదు. నిజంగా ఏడుపు వచ్చేస్తుంది. ఇప్పుడు మాట్లాడు, కెమెరా వెనకాల పంచలేస్తే కెమెరా ముందు వేయి, ఇప్పుడు మాట్లాడు.
ఇది ఏంటంటే మధ్యలో కుషన్ లాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే
సో తక్కువ ఉండే కొద్దీ రిస్క్ ఉంటుంది.
ఓకే. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే లాస్ట్ వన్ వీక్, ఈ వన్ వీక్లో ఏంటంటే డాక్టరు లైక్ కొన్ని ఇంట్లోనే స్క్వాట్స్ చేయాలి, తర్వాత డక్ వాక్ చేయాలి, వాక్ చేయాలి, స్టెప్స్ క్రాస్గా దిగాలి, లైక్ ఇట్లా కాబ్ వాక్ అని కొన్ని చెప్పారన్నమాట. అది మీరు బిఫోర్ వ్లాగ్లో కూడా చెప్పాను. ఇది ఏంటంటే నార్మల్ డెలివరీ అయ్యే అవ్వడం కోసము కొన్ని tips and green tea packets అని, పపాయ తినమన్నారు, పైనాపిల్ తినమన్నారు. అండ్ మార్నింగ్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తాగమని చెప్పారు. ఇవన్నీ డాక్టర్ చెప్పారని మీ బిఫోర్ వ్లాగ్లో చెప్పాను. మేబీ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇంకా లాస్ట్ వన్ వీక్ కాబట్టి మనకి టైం లేదు. సో ఈరోజు హాస్పిటల్ చెకప్ కూడా ఉంది. సో కొంచెం వర్కౌట్స్ అయ్యి చేయాలనుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో. ఈ మధ్యకాలంలో నేను ఏం చేయలేదు నాకుండే కాలు నొప్పికి, బట్ ఈరోజు చేయగలుగుతానా లేదా అనేది ఇప్పుడు నేను చేసేదాన్ని బట్టి అర్థమవుతుంది నా పరిస్థితి ఏంటనేది. ట్రై చేద్దాము, అయితే నార్మల్ అయింది, లేదంటే సీ సెక్షన్ చేస్తారు, అందుమించి చేసేది ఏమీ లేదు, మన చేతుల్లో ఏమీ లేదు. సో ఇప్పుడైతే కొంచెం వర్కౌట్ చేయడానికి ట్రై చేస్తాను, because నాకు మీకు తెలిసిందే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది కాబట్టి నేను నీ పైన ఎక్కువ ప్రెషర్ పెట్టలేను, ఎక్కువ బెండ్ అవ్వలేను. సో అప్పటికి పొట్ట బాగా దిగిపోయి ఉంది. ట్రై చేస్తాను, ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఏంటో ఆ దేవుడి మీద భారం వేసి వదిలేద్దాం. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను.
మగవాళ్ళు పెట్టాలి దేవుడి కష్టం, లేడీస్ కాదు. నిజంగా ఏడుపు వచ్చేస్తుంది. చెప్పడం అందరూ EASY గా చెప్పేస్తారు, చేయడమే కష్టం.
మగవాళ్ళకి ఇస్తే ఇంకా ఆడ అన్న మా పదానికి అర్థం ఏముంది?
ప్రాణం పోతుంది చేసేటప్పుడు.
ఆ?
కాలు నొప్పి ఒకటి కదా, అవ్వట్లేదు, కొంచెం నీ పెయిన్ వచ్చేస్తుంది. అవును, పడ్డవాళ్ళు తెలుస్తుంది బాధ. అదే కష్టం రా, నేను నడవలేను. కొంచెం వెనకే ఉండు.
అటు వచ్చేసాడు. అలా
ఎల్లురా
అలా నడుతున్నాడు వచ్చాడు.
తిప్పు నన్ను ఇటు. ఒకసారి లెగిస్తా. రే ఏం అవ్వట్లేదురా. చేతులు ఇలా పట్టుకుంటా ఒక నిమిషం. లేగా
Slow slow slow.
లెగరా రియో,
దారియో దా పక్కకు పక్కకు దా దా దారియో
లెగు రియో, కాలు పెట్టాలి. ఇటు రామ్మ, ఇక్కడ కనిపిస్తాడు ఈడు ఎదవా.
ఇక్కడ దా.
నువ్వేటి
ఇలాగే బాగుంది, ఇలాగే బాగుంది.
ఆడేదో అయిపోతుంది అనుకుని వచ్చేసాడు.
పక్కన కూర్చోబెట్టుకో, అట్లా చేయకు.
నొప్పి వచ్చేస్తుంది, అవ్వట్లేదు, అన్నీ కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి.
ఇవి ఫస్ట్ నుంచి చేయాలి, ఫ్రీ అవుతాయి. దా స్క్వాట్స్ చెయ్యి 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 అని చెప్పి ఇక్కడ కూర్చో, సోఫా మీద కూర్చో సరిపోతుంది అని చెప్తారు. ఇప్పుడు అంతా చేయాలంటున్నారు.
వర్కౌట్స్ మాట దేవుడు ఎరుగును, కానీ నిజంగా నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎంత కష్టం అనేది పడ్డ వాళ్ళకి తెలుస్తుంది. డాక్టర్ చాలా టిప్స్ చెప్పారు, కానీ లాస్ట్ వన్ వీకే టైం ఉంది మనకి డ్యూ డేట్కి. So ninety nine percent normal అవుతుంది అన్నారు డాక్టర్. ఆ హోప్తో నా ప్రయత్నం నేను చేద్దామని చెప్పి మార్నింగ్ అవన్నీ చేశాను. ఆ కింద కూర్చొని స్క్వాట్స్ చేస్తున్నాడు, నరకం తెలుసా అసలు, మామూలు నరకం కాదు. నాకు అనిపిస్తుంది ఇలాంటివి ఏమన్నా ఉంటే దేవుడు మగవాడ పెట్టాలి కానీ లేడీస్కి పెట్టకూడదు అనిపిస్తుంది.
అంత నరకము. సో ఇది వచ్చి గ్రీన్ టీ. మీకు ఆల్రెడీ బిఫోర్ ఒకసారి బ్లాగ్లో చెప్పాను, రాస్బెర్రీ గ్రీన్ టీ లీవ్స్ తీసుకున్నానని చెప్పి. ఇది నార్మల్ డెలివరీకి హెల్ప్ అవుతుందంటండి. సో అందుకని చెప్పి గ్రీన్ టీ తాగుతున్నా. ఇంకేముంది, నెక్స్ట్ ఏం జరుగుతుందో బ్లాగ్లో చూపిస్తా. ఫస్ట్ అయితే గ్రీన్ టీ తాగేద్దాం, చల్లగా అయిపోతుంది. ఎక్కువైపోతుంది.
మేడం అలా కూర్చున్నారే? ఆ?
వీడియో చూస్తున్నా,
బిర్యానీ చేయవా?
మ్యారినేట్ చేశానుగా.
నీ అవతారం ఎలా ఉంది చూసావా?
ఎలా ఉంది
పిచ్చి దానిలాగా ఉన్నావు నీ అవతారం నువ్వును.
మరి? ఎలా ఉండాలి ఇంట్లో అయినా మంచిగా రెడీ అయ్యి మంచి మంచి బట్టలు వేసుకోలే ఏంటి?
రెడీగా మా మా పిచ్చి రెడీ అవ్వమని అనట్లేదు, నీ బాగుండు నీట్గా ఉండు అంటున్నాను.
ఇంకేం నీట్గా ఉండాలి మా,
ముఖం పీక్కుపోయినట్టు.
ఏం చేస్తాం మరి? ఇంకొక వన్ వీక్ ఉంది డ్యూ డేట్కి.
నాకు కూడా వెయిటింగ్, ఎప్పుడెప్పుడు ఇప్పుడా అని చూస్తున్నాను.
అయితే ఒక చిన్న అప్డేట్ అండి. జనరల్గా మీరు ఏదైనా ఫేక్ వీడియోస్ యూట్యూబ్లో చాలా వచ్చేస్తున్నాయి, నాకేదో డెలివరీ అయిపోయిందని చెప్పేసి. ఏదైనా అప్డేట్ ఉంటే నేనే ఇస్తాను, కానీ దయచేసి వాళ్ళ వీడియోస్ అవి ఎంకరేజ్ చేయొద్దండి. ఏదన్నా ఉంటే డైరెక్ట్ నేనే ఛానల్లో చెప్తున్నాను అలా ఇలా అని చెప్పి. వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూడొద్దు, అవన్నీ ఫేక్ అప్డేట్స్ అన్నమాట. వాళ్ళకి ఏదో తెలిసినట్టు వాళ్ళు ఏదో ఏమంటారు వ్యూస్ కోసం ఏది పడితే అది పోస్ట్ చేసేస్తారు. దయచేసి మీరు వాళ్ళ మాటలు అయితే నమ్మకండి. ఏదన్నా ఉంటే నేనే మీకు అప్డేట్ ఇస్తాను ఎప్పటికప్పుడు.
ఏ ఏమని పెట్టారు?
మధురెడ్డికి డెలివరీ అయిపోయింది అది ఇది అని పెట్టారు.
ఆ, ఎవరని చెప్పారు? ఎవరని చెప్పారు?
ఎవరని చెప్పలేదు కానీ డెలివరీ అయిపోయిందంట. నేను ఇంకా ఇలానే ఉన్నాను, నాకు ఎక్కడ డెలివరీ అయింది ఇంకోండి నా బొచ్చా
వాళ్ళు అలాగే చెప్తారు, ప్రతిదీ అలాగే చెప్పుకొస్తారు.
డెలివరీ అయిపోయింది అది ఇది అని అంటున్నారు. సో ఎవరి మాటలు నమ్మకండి, నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చేస్తూ ఉంటాను. అంటే కొంచెం లేట్ అవ్వచ్చేమో, because నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే షూట్స్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ మీరు పెట్టిన కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నాను. ఒకవేళ ఇవ్వలేని పక్షాన ఉన్నాను రెండు మూడు రోజులు అంటే అప్పుడు మీరు అర్థం చేసుకోండి నాకు డెలివరీ అయ్యిందని చెప్పి. అయిన వెంటనే నేను అప్డేట్ ఇస్తాను. అది పాప పుట్టినా బాబు పుట్టినా పక్కా మీకు అప్డేట్ ఇస్తాను. మీ బ్లెస్సింగ్స్ నేను తీసుకుంటాను. ఎవరి మాటలు అయితే నమ్మకండి. సో ఇంకేముంది, ఈరోజు మా బుడ్డది చికెన్ బిర్యానీ కావాలని అడిగింది, దానికోసం చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసి పెట్టేశాను. సో కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత అది కూడా చూపిస్తాను. వీడియో చూడనిస్తావా?
అన్ అందరిలాగే నేను కూడా వెయిటింగ్, ఎప్పుడు ఎప్పుడు ఎవరు బయటకు వస్తారా అని.
మా అమ్మ అయితే వెయిటింగ్ అసలు, నా కూతురు అయితే వెయిటింగ్, ఎవరు వస్తారా ఎత్తుకోవాలి ఆడుకోవాలని చెప్పి.
ఎవరైనా పర్లేదు.
అదైతే త్రీ డేస్ నేను హాస్పిటల్లోనే ఉంటానని అదే అంటున్నా, వెయిటింగ్.
బట్టలు చదివేసుకుని తెలుసా అమ్మాయి?
సో అందరూ వెయిటింగ్, ఎవరు వస్తారో ఏం పర్లేదు.
ఎవరైనా పర్లేదు.
తల్లి బిడ్డ హెల్తీగా ఉంటే చాలా, అంతమించి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
అవును అంతే.
ఎవరైనా ఓకే.
వీడియోస్ చూడండి, చూసి లైక్ చేయండి, కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం నాకు ఒక మోటివేషన్లా ఉంటుంది.
అల్లే వీడియో చూస్తా ఉండిపోకు, బిర్యానీ ఆకలేస్తుంది.
ఈ వీడియో అయిపోయింది పెట్టేసుకో అని చెప్పి హాస్పిటల్ చెకప్ ఉంది. I think ఇదే లాస్ట్ చెకప్ అని నేను గెస్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి ఉందో ఏమో నాకు తెలీదు. అయితే నేను డాక్టర్కి అడిగాను, నార్మల్ ట్రై చేద్దాం డాక్టర్ అంటే, డాక్టర్ కూడా నార్మల్కి వెళ్దాం మధు, ఛాన్సెస్ ఉన్నాయి ఉన్నాయి అన్నారు. సో నార్మల్ చేయించుకోవాలని ఉంది, at the same time normal చేసినా పెయిన్ ఫీల్ భరించలేమంట. అండ్ ఇంకోటి ఏంటంటే సిజరిన్ చేయించుకుందామంటే ఆల్రెడీ ఒకసారి కట్ చేసిన ప్లేస్లో అగైన్ మళ్ళీ కట్ చేస్తారు, అదొక భయము. అయితే కొంతమంది అక్క ఏమైతుంది సిజరిన్ చేయించేసుకోండి, ఎట్లా నెక్స్ట్ పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటారు కదా, సిజరీనే బెస్ట్ అన్నారు. బట్ చెప్పాను కదా, నాకు ఒకసారి కట్ చేసిన ప్లేస్లో అగైన్ కట్ చేస్తే ఒక తెలియని భయం నాకు, అందుగురించి ఏం కాదు. బేబీ హెల్త్ కండిషన్ బట్టి, ఉమ్మనీరు బట్టి ఎలా ఉందనేది ఇప్పుడు మెజర్ చేస్తారు మనకి. మెజర్ చేసి దాన్ని బట్టి డ్యూ డేట్ డ్యూ డేట్ అనేది ఇచ్చేస్తారు. నాకు యాక్చువల్గా May thirty eighth due date, కానీ ఏంటంటే నైన్త్ మంత్ వచ్చిన కాడి నుంచి వీక్లీ వన్స్ మనము వెళ్తూ ఉంటాం చెకప్కి. అది ఉమ్మనీరు మెయిన్ అన్నమాట. బేబీ గ్రోత్ నైన్త్ మంత్లోనే ఎక్కువ ఉంటుంది. ఉమ్మనీరు కూడా మెజర్ చేస్తారు, ఎలా ఉంది ఏంటి, బేబీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, మదర్కి ఏమైనా బీపీ లో అయిపోతుందా ఏంటి అనేది కూడా చూస్తారు. సో మాట్లాడుతుంటే నాకు ఆయాసం వచ్చేస్తుంది, ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచి అలానే ఉంది. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత నా డ్యూ డేట్ ఎప్పుడేంటో మేడం చెప్తారు, చూడాలి. చింత చేసినా పులుపు చావదు అన్నట్టు హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి లిప్స్టిక్ కంపల్సరీ. చాలామంది అడుగుతారు నా లిప్స్టిక్ షేడ్స్ చూపేయండి అని చెప్పి. ఇది వచ్చి వెస్ట్ సైడ్లో తీసుకున్నాను లిప్ గ్లాస్. దీని కోడ్ నేను కమెంట్లో పిన్ చేస్తాను, చాలా బాగుంటుంది. N U G N zero zero two code, చాలా బాగుంటుంది లిప్ గ్లాస్. స్వెట్ వచ్చేస్తుంది మాట్లాడుతున్నా కానీ. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాను. ఇంకోటి ఏంటంటే మా బుడ్డకి పాప నన్ను బిర్యానీ చేయమని అడిగింది. మళ్ళీ నాకు కుదురుతుందో కుదరదని చెప్పి ఈరోజు బిర్యానీ కూడా చేస్తున్నాను. సో రైస్ వేసేసిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్తాను. డాక్టర్ ఏం చెప్తుంది ఏంటో చూస్తాను, మళ్ళీ టచ్లోకి వస్తా. రాణి గారు, సృష్టి సైలెన్స్. సో బిర్యానీ అని చెప్పాను కదా, బిర్యానీ ప్రిపరేషన్ అన్నమాట. రండి రాణి గారు, మొన్న సీమంత వీడియోలో చూపించాను చాలాసార్లు చిట్టుముత్యాల రైస్. ఇక్కడి నుంచి నేర్చుకున్నాను నేను చిట్టుముత్యాల రైస్. ఆ రోజు చాలా బాగా చేశారు.
అవును.
దీపం కుందులు, వెండి దీపం కుందులు ఏవైతే తనే ఆన్సర్స్.
అబ్బో!
సో వీడియోలో కనిపించడానికి కొంచెం ఇబ్బంది పడతారు, నేనే కొంచెం కనిపించండి కనిపించండి మీ ఫ్రెండ్స్ అందరూ చూస్తారు కదా అని చెప్తున్నా. చెప్పండి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోస్ చూడమని,
నా ఫ్రెండ్స్ అందరికి చెప్తున్నా, మధుగారి వీడియోస్ చూడండి,
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడటమే కాదు, అన్నీ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, అన్నీ చేయాలి.
అన్నీ చూడండి, లైక్ చేయండి, కమెంట్లో కూడా మధుగారి గురించి పెట్టండి, మీ ఒపీనియన్ పెట్టండి.
మీరు ఉప్పు చూడండి,
చికెన్ బిర్యానీ చాలా బాగా చేసిద్ది మధు గారు.
అదొకటే వచ్చి నాకు ఇంకేం రా. ఉప్పు చూడండి ఒకసారి.
అవసరమా అండి ఇప్పుడు వీడియోలో?
కాదండి, ఇప్పుడు నేను చూసిన దానికి మీరు చూసిన దానికి తేడా తెలుస్తుంది కదా. నా కోసం ఏదో బాగుందని చెప్తారు.
లేదండి, నిజంగా బాగుంది,
బాగుందా? Thank you.
చాలా బాగుంది, బాగా చేశారండి మధు గారు.
సో ఇప్పుడైతే ఇంకా రైస్ వేసేస్తాను. చికెన్ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. రైస్ వేసేసి ఇంక నేనైతే హాస్పిటల్కి వెళ్తాను, దమ్ పెట్టేసి వచ్చేసరికి అయిపోద్ది కాబట్టి వచ్చినాక అప్పుడు తింటా. ఆ రూమ్లో పండు ఉంది. ఈరోజు మా ఇంట్లో చాలా మంది గెస్ట్లు.
కిషోర్ గారిని చూపించండి ఫస్ట్.
కిషోర్ గారు ఎప్పుడు సీరియస్గా ఉంటారండి.
పండు నిన్ను
thanks కోసం కనిపించవచ్చు కదండి, చాలా అడుగుతారు కామెంట్లో.
అంటే పౌచ్ ఇవ్వే. పౌచ్ ఫోన్
ఏం కావాలి నీకు?
ఫోను ఫోను.
ఏం కావాలి నీకు?
మా అక్కడే ఉండు. సో మన పండు లైట్లు ఇవేనా?
మళ్ళీ వెళ్తురు బాగానే ఉంది.
ఇంకో పండు లాస్ట్ మొన్న సీమంతం రోజు సీరియస్లీ నా దగ్గరుండి పాపం అన్నీ బాగా చేసింది. ఆ రోజు ఒక శారీలో కనిపిస్తుంది, ఇప్పుడు చూస్తే మళ్ళీ గుర్తుపడతారు. యాక్చువల్లీ రాజశేఖర్ మా మరిది రాలేదు ఆ రోజు, తన కోసం సీమంతం రోజు వచ్చింది.
వదిలేసి రాలా, మామూలుగా వచ్చింది.
అదే అదే మామూలుగా వచ్చింది. మా రాజశేఖర్ మిస్ అయిపోయాడు సీమంతం రోజు. కెమెరా వెనకాల పంచలేస్తాడు, కెమెరా ముందు వేయచ్చు కదా. Pandu thank you so much.
Thank you Madhu.
So ఇప్పుడు మీటింగ్లో ఉంది, డిస్టర్బ్ చేయకూడదు. ఇప్పుడు మాట్లాడు,
కాదు, ఒకసారి ఆఫీస్లో వీడియో తీసుకోవచ్చు కదా.
ఇప్పుడు మాట్లాడు. కెమెరా వెనకాల పంచలేస్తే కెమెరా ముందు వేయి. ఇప్పుడు మాట్లాడు. నువ్వు చూడు, మాట్లా ఇప్పుడు మాట్లాడు చూడే.
చెమటలు తుడుచుకో, చెమటలు తుడుచుకో.
నాకు పట్టేస్తున్నా కిషోర్, ఎంత తుడుచుకున్నావు.
రైస్ వేసేనా మధు గారు?
రెండుసార్లు నొక్కొద్దు, ఒకటేసారి నొక్కు.
మా పూర్విక ఫ్యూచర్లో డాక్టర్ అవుతుందండి. సో ఇప్పటి నుంచి అన్ని ట్రైల్ వేస్తుంది.
ఫస్ట్ పేషెంట్ నేనే,
మీరే మా అమ్మ అంటే అండి.
సెకండ్ ఆప్షన్ నేను.
ఇదేం మిషన్ చూడు, ఇదేంటిది? B P machine, sugar machine.
B P
ఎంత ఉంది బీపీ?
One forty five point
Doctor అనాలా నర్స్ అనాలా? డాక్టర్ అనాలా నిన్ను నర్స్ అనాలా?
doctor Poorvika Reddy. ఆపవే.
పూర్విక రెడ్డియా?
ఎంబీబీఎస్ఆ? లేదు, లాస్ట్ టైంలో చేస్తుంది. లాస్ట్ టైం అట్లనే చేసింది రెండు మూడు సార్లు.
ఏ కండలు వచ్చినాయి, ఇది నొక్కి చూడు, నొక్కి చూడు.
వచ్చాయిలే కండలు.
మా నువ్వేంది మా జుట్టు వేసుకుంటావు హాస్పిటల్కి వచ్చి?
అరే కాదు, ఇక్కడ పెట్టాల్సి ఇలా, అదిగో రాంగ్ అంట.
రాంగ్ పెడుతున్నావు, రాంగ్ పెడుతున్నావు. టర్న్
ఏ చేయబెట్టు.
లైట్ ఆన్ చేయవా? లేవండి లైట్స్.
ఇక్కడ ఇక్కడ.
అది ఉంది కదా, ఇటు ఇటు ఫ్రంట్కి రావాలి. ఇక్కడ పెట్టండి. రాంగ్ పెట్టావు.
రాంగ్ మొత్తం పూర్వి.
ఇది కదా, ఇటు సైడ్కి రావాలి, అంటే టర్న్ చేయాలి నువ్వు ఇట్లా.
నిన్నేమంటారు చెప్పు,
ఎన్ఎస్టీ మ్యామ్, సిటీజీ అంటాం. సో బేబీ మూమెంట్స్ తగ్గినా కూడా, లేదు అంటే బేబీకి ఏమన్నా, ఇప్పుడు మనం నార్మల్ డెలివరీ అప్పుడు బేబీ కాంట్రాక్షన్స్ వస్తాయి కదా, పెయిన్స్ వచ్చినప్పుడు బేబీ మూమెంట్స్ ఎలా ఉంది, హార్ట్ బీట్ ఏమైనా డ్రాప్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకుంటాం.
దేనికోసము? అంటే ఎప్పటి నుంచి? థర్టీ సెవెన్ వీక్స్ నుంచా?
థర్టీ వీక్స్ నుండి మ్యామ్, thirty thirty five yeah.
థర్టీ వీక్స్ నుంచా? Okay.
Start చేద్దామా? మీరు ఇక్కడే ఉంటారు కదా?
అయిపోయింది అక్క.
హ్మ్.
ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా మిమ్మల్ని చూపించాలండి, మీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు.
<laughs> లేదు లేదండి.
ఉమ్మనీరు ఎంత ఉండాలండి జనరల్గా?
హ్మ్. మామూలుగా ఎనిమిది కంటే అట్లా ఎక్కువుందంటే హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు నార్మల్. అట్లేం లేదు. Above five anything is okay అండి. అబోవ్ ఫైవ్ ఉంటే చాలు.
అబౌవ్ ఫైవ్ అయితే ఉండాలి.
అబోవ్ ఫైవ్ ఉంటే నార్మల్‌కి ట్రై చేయొచ్చు మనం. హ్మ్.
అబౌ బిలో ఫైవ్ ఉంటే ప్రాబ్లమా అండి?
బిలో ఫైవ్ ఉంటే అంటే ఇప్పుడు ఉమ్మనీరు అన్నది మన మెషిన్‌లో ఆయిల్ లాగా. సో, లూబ్రికేషన్‌కి అంటే బేబీ కిందకొచ్చేటప్పుడు ఉమ్మనీరు మంచిగుందంటే స్మూత్‌గా వస్తది. లేదు అంటే ఆహ్, గర్భసంచి కంట్రాక్షన్స్‌కి వాటికి బేబీ మీద డైరెక్ట్‌గా ఎఫెక్ట్ పడతది కదా! ఇదేంటంటే మధ్యలో కుషన్ లాగా హెల్ప్ చేస్తది.
ఓకే
సో, తక్కువ ఉండే కొద్దీ రిస్క్ ఉంటుంది.
ఓకే.
హ్మ్.
మన బేబీ బాగానే ఉంది కదా అండి?
మన బేబీ చాలా బాగుంది.
హాస్పిటల్కి వెళ్ళాను కదా, సో అంతా బాగానే ఉందని చెప్పారు. అండ్ ఇంకొకటి ఉమ్మనీరు ఎంత ఉండాలి అనేది కూడా నేను అడిగాను డాక్టర్కి. సో ఒకసారి వీడియో చూడండి, మేబీ ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో. ఇంకేముంది, ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా తిన్న బిర్యానీ చేశాను కాబట్టి తిన్నాక కొంచెం నిద్ర వచ్చింది, ఒక స్లీప్ వేసేసాను. సో ఒకసారి వీడియో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. మార్నింగ్ చేసిన స్క్వాట్స్ ఏవైతే ఉన్నాయో చేసేసరికి నాకు లైట్గా నరం పట్టేసింది. చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, అంటే ఫస్ట్ నుంచి అలవాటు ఉంటే ఏం కాదు, నాకు అలవాటు లేక నాకు నీ ప్రాబ్లం కదా, దానివల్ల నాకు లెఫ్ట్ లెగ్ దగ్గర నరం పట్టేసింది, నొప్పి వచ్చేస్తుంది.
సో ఇప్పుడు నాకు thirty eight weeks four days. మళ్ళీ నెక్స్ట్ ఒక చెకప్ ఉంది, ట్వంటీ సెవెంత్కి రమ్మని చెప్పారు, మే ట్వంటీ సెవెంత్. ఆ రోజు వెళ్తే అది లాస్ట్ చెకప్. ఇంకా దాని తర్వాత నేను ఇంకా అడ్మిట్ అయిపోవాలి. నేను ఫస్ట్ నుంచి వీడియోస్లో చెప్తాను ఉన్నాను, నాకు డ్యూ డేట్ వచ్చి మే థర్టీయత్ అని, మే ముప్పై తేదీ నాకు డ్యూ డేట్. అంటే అది డ్యూ డేట్ ముందన్నా డెలివరీ అవ్వచ్చు, ఆఫ్టర్ అన్న అవ్వచ్చు, చెప్పలేం కదా అండి. ప్రతిసారి చెప్తానన్నా. వీడియోస్ ఏంటంటే నేను షూట్ చేసి పెట్టుకుంటాను, అది లైవ్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది, నేను ఎడిట్ చేసుకొని నేను అన్నీ పెట్టుకోవాలి కాబట్టి. సో I think ఈ వీడియో వచ్చేసరికి నాకు తెలిసి డెలివరీ అయిపోతుంది, పక్కా అయిపోతుంది ఈ వీడియో లైవ్ అయ్యే టైంకి నాకు తెలుసు. ఎందుకంటే నేను వీడియోస్ చేసేసుకొని ఎడిట్ చేసి స్కెడ్యూల్ పెట్టేస్తున్నా అండి. సో ఈ వీడియో వచ్చేసరికి మోస్ట్లీ నాకు డెలివరీ అవుతుంది. సో వీడియో అయితే ఫుల్గా చూడండి. చూసిన తర్వాత అందులో మీ డౌట్స్ కొన్ని కొన్ని నేను అక్కడ చూపించాను, అంటే ఉమ్మనీరు గురించి కూడా అడిగాను. ఇప్పుడు నాకు thirty eight weeks four days అన్నమాట. నెక్స్ట్ చెకప్ ఒకటి ఉంది కాబట్టి సో అప్పటికి నాకు డెలివరీ అయిపోతుంది. ఎవరు పుడతారో ఏంటో నెక్స్ట్ నేను అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ బ్లాగ్లోని. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పైకి వెళ్ళి కొంచెం సేపు వాకింగ్ అది చేస్తాను. తిన్నాను కదా, తిన్నది అరగాలని చెప్పి.
లైటింగ్
మరి లైటింగ్ లేదని చెప్పి సన్లో ఎవడు ఉండట్లే కానీ చెప్పు, నువ్వు సీమంతానికి ఎందుకు రాలేదు?
ఫేస్ లైటింగ్ తీసుకున్నా. యాక్చువల్లీ రావడానికి ట్రై చేశాను, వర్క్ ఉండి రాలేకపోయాను.
నేను చెప్తా లైట్ వస్తున్నాను.
అంటే నాకన్నా నీకు వర్క్ ఎక్కువ రాజా.
నీకంటే వర్క్ ఎక్కువ కాదు, అందుకే మా ఆవిడని పంపించి నేను వర్క్ చేసుకున్నాను.
హలో
అంటే మీ ఆవిడ వస్తే నువ్వు వచ్చినట్టేనా?
అంకుల్,
అంతేగా, నేను రాకపోయినా మా ఆవిడ వస్తే అందరూ
హలో,
కానీ నీ ఫేస్లో ఏదో చేంజ్ కనిపిస్తుంది రాజా.
వచ్చినట్టు. అంటే యూత్ అయ్యాను, యూత్.
కానీ చిన్నగా అయింది కదా పండు,
కొంచెం.
చిన్నగా అయింది రాజా.
డెలివరీకి వస్తా.
డెలివరీకి మీరు బయటికి వెళ్తారు, మళ్ళీ ఉండరు.
బేబీ
అప్పుడేదో రీజన్ చెప్తా, అప్పుడు వర్క్ ఉంది అది నా మీటింగ్స్ ఉన్నాయని.
ఏ- ఎందుకు పూర్వీ డెలివరీకి ఉన్నాను కదా నేను.
బేబీని ఎత్తుకోవడానికైనా వస్తాం. బేబీ కోసం అయినా ఎత్తుకోవడానికైనా వస్తాం అంటున్నా.
పూర్వీ డెలివరీకి మేము ఉన్నాంగా. ఉమ్.
చూద్దాం.
అసలు జస్ట్ అలా ఆ పిల్లని తీసుకొచ్చి మా చేతికి ఇచ్చినప్పుడు నేను అన్న అమ్మే ఉన్నాం. పూర్వీని ఇలా తీసుకొచ్చి ఇచ్చినప్పుడు నేను అమ్మ అన్నగా ఉన్నది ప్రీమియర్ హాస్పిటల్లో.
అవును, అందుకే ఈసారి డెలివరీకి నువ్వు రావాలి.
అప్పుడే
వస్తున్నారు, బయలుదేరారు.
సృష్టి కూడా వస్తుంది ఈసారి.
ఏనుగా వస్తున్నారు.
ఓయ్.
ఎందుకది? అదేమనుకొని ఓపెన్ చేసేస్తున్నావు చెప్పు నువ్వు?
ఇదనుకోని ఇది
ఏమనుకొని? కెటిల్ అది
ఎట్లే తెలుసు నాకు.
రేపు పొద్దున హాస్పిటల్లో ఉంటే మనకి వేడి నీళ్ళు అవి వేడి చేసుకోవడం కోసం.
స్టవ్ తీసుకెళ్ళిపోవాలి.
తీసుకెళ్ళిపోదాం. వస్తుందా ఈ రోజుకి, రేపు వస్తుందా?
గట్టిగా ఉంది మా, ఏమనుకుంటున్నావు? సీజర్ తోటి ఇలా చేస్తే మాట్లాడుతుంది.
నేను తీనా?
నీకుంది మరి బలం, నాకే రావట్లేదు మా, నీకెలా వస్తుంది మా? చూసావా?
నవ్వుతారు ఎవరికైనా చెప్తే.
వీడియో తీస్తున్నారు కదా. ఏ what is this cable రా?
మా ఇది వచ్చింది వాటర్ది,
ఎలా సౌండ్ వస్తుందో.
ఓపెన్ చేయి. యాక్చువల్లీ మేము షూటింగ్స్కి వెళ్ళినప్పుడు ఇదే ఎక్కువ వాడేవాళ్ళం. దా అక్కడికి రా. పెద్దదే అమ్మ కదమ్మా, ఇంట్లో ఉన్న దాని మీద పెద్దది కదా.
ఆ, పెద్దదే. ఉమ్, పెద్దదే.
సో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హెల్ప్ అవుతుంది.
నేను వస్తా కదా హాస్పిటల్, నేనే వేడి చేస్తా, ఎందుకంటే నేనే స్టే చేస్తా కాబట్టి.
బాగుంది. రేపు కడిగేస్తాను,
కడగడం కాదు,
ఆ ప్లాస్క్ ఒకటి ఉంది కదా, అది కూడా కడిగేసే.
కడిగేస్తాను.
ఇది ఇలా ఇలా
ఎలా చూపించు.
ఇలా.
ఉమ్, అన్నీ తెలుసు.
సో వేడి నీళ్ళు వేడి చేసుకోవడానికి, ఏదైనా టీ పెట్టుకోవడానికి, నూడిల్స్ వండుకోవడానికి అన్నీ హెల్ప్ అవుతుంది అది.
అలాగని చెప్పావు కాక మీ అమ్మాయి అన్నీ చేయమన్నారు.
నిజంగా కొంతమంది అలానే వాడుకుంటారు మా.
ఉమ్.
మరి
మనం నీళ్ళు వేసేసి నూడిల్స్ చేస్తా అంతే, బాయిల్
ఓవర్
ఆ, అయిపోయింది.
అయిపోతుంది.
ఆ,
యాక్టింగ్ చేయకు. ఇంకా కడిగేసాం మరి.
నేను నీళ్ళు తాగేసా.
కడుగుతాను.
చూడు.
లాస్ట్ టైం ఇలానే వాకింగ్కి వచ్చాను, జాగ్రత్త. వచ్చినాడు జస్ట్ ఇలా వచ్చాను, మరి కామెడీ కాకపోతే ఇంకా ఇక్కడ వైరు ఏముందో నాకు తెలీదు, సేమ్ చెప్పులు ఇది తగులుకొని అలా పడిపోయాను. అసలు ఆ రోజు ఏమైందో అర్థం కాలేదు. లక్కీగా నేను కడుపు పైన చేయబెట్టుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నిజంగా ఎయిత్ మంత్ ఎందుకు సెంటిమెంట్గా వర్కౌట్ అవ్వదేమో. ఎయిత్ మంత్లోనే చాలా వరకు నాకు బ్యాంగిల్స్ గుచ్చిపోయి బ్లడ్ రావడము, తర్వాత నేను ఇక టెర్రస్ పైన పడిపోవడం అవన్నీ జరిగింది ఓన్లీ ఎయిత్ మంత్లోనే. ఎయిత్ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారు అందుకే అనుకుంటా. కిందకి వెళ్దామంటే పిల్లలు బాలట్ ఏదో ఆడుతూ ఉంటారు, సో వాళ్ళకి ఇబ్బంది, నాకు కూడా టెన్షన్ ఎక్కడ బాల్ తగిలేస్తుంది అని చెప్పి అందుకని టెర్రస్ పైకి వచ్చా. ఇక్కడ అన్ని వైర్లు ఉంటాయి, మీరు చూస్తే మొత్తం వైర్లే చూపించు. కానీ చల్లగా ఉంటుంది నైట్ టైం, వెదర్ అయితే భలే ఉంది.
Subscribe now and press the bell icon. Never miss an update.